Hi friends, welcome to my channel. ఈరోజు మీకు ముసలి వాళ్ళ బ్లౌజ్ ఎలా కట్ చేయాలనేది చూపించబోతున్నాను. దానికోసం మనం ఇలా బ్లౌజ్ పీస్ వస్తుంది కదండి, దాన్ని నార్మల్గా కట్ చేసుకోవాలంటే ఇందాక నేను ఓపెన్ చేసినట్లు వేసుకుంటాము. అదే ముసలి వాళ్ళకైతే ఇలా 4 ఫోల్డ్స్ అనేవి వేసుకోవాలండి. ఇలా 4 మడతల మీద వేసుకొని అది మన వైపు మడత అనేది మన వైపు ఉండేలా చూసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ముసలి వాళ్ళ జాకెట్. ఇది ఆదికి ఇచ్చిన బ్లౌజ్ అండి. చూడండి, ఫ్రంట్ బ్యాక్. ఇది వచ్చేసి ఫ్రంట్ ఉక్సులు పట్టి వైపు మనకి షేప్ పట్టి అనేది ఉండదు, సింగిల్ డాట్ అనేది ఉంటుంది. మనం వెనక ఎలాగైతే డాట్ పట్టిస్తామో అలాగే ముందు వైపు కూడా డాట్ పట్టించుకోవాలి. ఈ బ్లౌజ్ ఇప్పుడు నేను కట్ చేసి చూపించబోతున్నాను. చూడండి, మడతలు అనేవి మన వైపు ఉంచుకోవాలి. ఇలా 4 మడతల మీద వేసుకోవాలి. ఇలా 4 మడతల మీద వేసుకున్న తర్వాత ఫస్ట్ అనేది పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం వదిలిపెట్టుకోవాలి ఫస్ట్. దానికోసం ఒక మార్క్ వేసుకున్నాను. ఇప్పుడు అక్కడి నుంచి మనం నార్మల్గా బ్లౌజ్కి ఎలాగైతే పొడవు కొలుస్తామో అలాగే పొడవు కొలుచుకోవాలి. ఇప్పుడు పొడవు ఎంతవరకు ఉందో అంతవరకు ఇలాగా మార్క్ చేసుకోండి. ఆ తర్వాత మనం ఈ లైన్ ఒకటి ఇట్లా డ్రా చేసుకోండి. ఆ తర్వాత పొడవు కింద మనము నార్మల్ బ్లౌజ్ 2x2 బ్లౌజులకి మడిచి పెట్టుకుంటాం కదా, ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని అలాగా మడుచుకోవటానికి ఒక 1.25 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలాగా దీన్ని మనం ఎక్స్ట్రా పట్టి వేయటం, హెమ్మింగ్ చేయటం ఉండదు, డైరెక్ట్ కుట్టేసేస్తాము. ఆ తర్వాత నడుము లూజ్ ఎంత ఉందనేది ఒకసారి ఇలా కొలుచుకోండి. లూజ్ ఎక్కడికి అయితే ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకోండి. ఆ తర్వాత బ్యాక్ డాట్ వేయటం కోసం ఇంకొక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోండి. ఆ తర్వాత దీనికి ఖర్చు ఎంతైతే ఉందో అంత పెట్టుకోండి. మ్యాక్సిమం ఈ బ్లౌజులకి 1.25, 1.5 లోపే ఉంటుంది ఖర్చు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్ బ్రాడ్ చూసుకోవాలి. నెక్ బ్రాడ్ వచ్చేసి వీళ్ళకి వీప్ అనేది పై వరకు ఉంటుంది కాబట్టి 3 ఇంచెస్ అనేది మినిమం పెట్టుకోవాలి.
3 కంటే ఎక్కువ కూడా ఉంటుంది, కానీ నేను ఫస్ట్ 3 పెట్టుకొని చూసుకుంటున్నాను. తర్వాత నెక్ మనం ఈ బ్లౌజ్కి ఎంతైతే ఉందో అంత అడ్జస్ట్ చేసుకొని తర్వాత పెంచుకునేది ఉంటే పెంచుకోవాలి. మినిమం అయితే 3 కంపల్సరీ ఉంటుంది, ఎందుకంటే వీపు పైకి ఉంటుంది కాబట్టి వీళ్ళకి పట్టేసినట్టు ఉండకుండా నెక్ బ్రాడ్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం షోల్డర్ ఎంతైతే ఉందో అంత ఇలాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి కుట్టు ఉంది, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఈ వీపు అనేది ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఇట్లా నడుము దగ్గరికి పట్టుకొని ఇలా పట్టుకుంటే కరెక్ట్గా మనకి వీపు మిడిల్ పాయింట్ అనేది వస్తుంది. ఇక్కడి నుంచి ఇలా మార్క్ చేసుకోండి. దానికి ఎక్స్ట్రా ఒక పావు ఇంచ్ అనేది కుట్టు కోసం మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం మార్క్ చేసుకున్న ఇవన్నీ ఒక్కసారి ఇలా డ్రా చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి మెయిన్గా మడత పెట్టిన తర్వాత వచ్చే లైన్ అన్నమాట. ఇది వచ్చేసి మనం ఇప్పుడు కట్ చేసుకోవాల్సిన లైను. మీరు ఒక్కటే గీసుకోండి, మళ్ళీ రెండు ఉంటే కన్ఫ్యూజ్ అయిపోతారు. దీంట్లో ఒక రౌండ్ అయితే గీసాను. ఇప్పుడు ఈ రౌండ్ ఈ ఆది బ్లౌజ్ రౌండ్కి సరిపోతుందా లేదా అనేది మనం నార్మల్గా బ్లౌజు షోల్డర్స్ దగ్గర పట్టుకొని నెక్ కొలుచుకుంటాం కదా, అలాగనే కొలుచుకోవాలి. చూడండి, నార్మల్గా అయితే ఖర్చు పాయింట్ కిందికి పెట్టుకొని కొలుచుకుంటాము. దీనికి ఆల్రెడీ మనం ఖర్చు అనేది పైన ఒక లైన్ గీసాం కాబట్టి అక్కడి నుంచే పెట్టుకొని కొలుచుకోవాలి. ఇక్కడ చూడండి, ఇంకా ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది. ఈ 1 ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి మనం ఇంకో కొంచెం ఇలా జరుపుకొని అడ్జస్ట్ చేసుకొని నెక్ అనేది ఎంతవరకు వచ్చిందో ఒక్కసారి ఇలా చూసుకోవాలి. చూసారా, మనం 3 ఇంచుల్లో చూస్తే నెక్ అనేది సరిపోలేదు. ఒక 3.5 ఇంచ్ పెట్టుకుంటే ఈ నెక్ అనేది కరెక్ట్గా సరిపోయింది. అలాగా మీరు ఇచ్చిన ఆది బ్లౌజ్కి ఒకసారి ఇలా ఆ నెక్ అనేది పర్ఫెక్ట్గా ఎక్కడికైతే మ్యాచ్ అవుతుందో అక్కడికి అనేది మార్క్ చేసుకొని నెక్ రౌండ్ అనేది కొలుచుకోవాలి. మినిమం అయితే 3 ఇంచెస్ అనేది నెక్ బ్రాడ్ కంపల్సరీ ఉండాలి. ఆ తర్వాత ఆది బ్లౌజ్కి ఎంత ఉంటే అంత మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నాం కదా, ఇక ఇక్కడి నుంచి మళ్ళీ షోల్డర్ని మరి కొంచెం అవతలికి జరుపుకోవాలి. ఇలా జరుపుకొని మరొకసారి మార్క్ చేసుకోండి.
ఇలా మార్క్ చేసుకున్నాక ఇప్పుడు ఒక లైన్ అనేది కిందికి చంక డౌన్కి మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ చంక డౌన్ ఎంత తీసుకోవాలనే దానికోసం మనం ఈ ఖర్చులు ఉంటాయి కదా, ఆ ఖర్చుల దగ్గర ఇలా పట్టుకొని ఇక్కడి నుంచి ఇట్లా మెజర్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇది కుట్టు పాయింట్, దానికంటే ఒక హాఫ్ ఇంచో పావు ఇంచ్ కానీ పైకి ఎక్స్ట్రా పెట్టుకోండి. ఆ తర్వాత వీళ్ళకి పెద్ద వేరియేషన్ ఏమి ఉండదండి. బ్రష్ దగ్గర కింద నడుము దగ్గర కింద నడుము ఎంతైతే ఉందో అంతగా స్ట్రైట్ లైన్ అనేది గీసేసుకుంటే సరిపోతుంది. చూడండి, నార్మల్గా అయితే మనం ఆ కింద నుంచి చంక రౌండ్ అనేది మెజర్ చేసుకుంటాం. అదే వీళ్ళకైతే నేను ముందే పైన ఖర్చు లైన్ అనేది గీసాను కాబట్టి ఆ పైనుంచే చంక రౌండ్ అనేది ఒకసారి కొలుచుకోండి. చూడండి, ఒక్కసారి మళ్ళీ కట్ చేసుకునే ముందు అన్నీ ఒక్కసారి సరిపోయినాయో లేదో ఇలా చూసుకోండి. మెడ అనేది కరెక్ట్గా సరిపోయిందండి నాకు. చూడండి, ఇట్లా చిన్నగా జరుపుకుంటూ ఇలా రావాలి. ఒక్క పావించ్ అనేది బయటకు ఉండాలి, అప్పుడు మనం కుట్టేసరికి కరెక్ట్గా వస్తుంది. ఆ తర్వాత చంక రౌండ్ కూడా ఒకసారి మెజర్ చేసుకుందాం. చూడండి, పైన ఖర్చుకు ఒక లైన్, పెద్ద లైన్ గీసాను కదా, అక్కడి నుంచి కొలుచుకుంటే నాకు కరెక్ట్గా వచ్చేసింది చంక రౌండ్ అనేది. ఇంకింతే, దీన్ని ఇలాగే కట్ చేసేసుకోవటమే. ఇప్పుడు మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు వస్తాయి. బ్యాక్ టక్స్ ఫ్రంట్ టక్స్ రెండు ఒకే పాయింట్ దగ్గర పడతాయండి. ఈ నడుము దగ్గర ఇలా కొలుచుకొని ఒక 5 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 1 ఇంచ్ పెట్టుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచ్తో మనం dot back dot front dot రెండు అనేది వేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే ఈ వీల్తోటి మనకి కరెక్ట్గా ఎక్కడి వరకు అయితే కుట్లు రావాలో ఫ్రంట్ బ్యాక్ హెచ్చు తగ్గులు లేకుండా కరెక్ట్గా అక్కడి వరకే కుట్లు వస్తాయి. చూడండి, ఫ్రంట్ బ్యాక్ మ్యాక్సిమం పెద్దవాళ్ళకి ఒకేలాగే ఉంటుంది నెక్కులు అనేవి. ఇక ఏమన్నా కొంచెం డౌన్ దించాలి అనుకుంటే మీరు ఫ్రంట్ వైపు మరి కొంచెం దించుకోవచ్చు. ఆది బ్లౌజ్కి ఏమన్నా ఇంకా తక్కువగా ఉంటే చూసుకొని ఆది బ్లౌజ్ ప్రకారమైనా దించుకోవచ్చు.
ఇంతేనండి, పెద్దవారి బ్లౌజ్కి స్ట్రైట్ కటింగే ఉంటుంది, షేప్ పట్టీలు ఉండవు. ఇలా సింపుల్గా కుట్టేసుకోవచ్చు. ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా ఎక్కడా హెమ్మింగ్ చేసేది ఏమి ఉండదు. కేవలం ఉక్స్ పట్టీ, కాజా పట్టీకి నెక్కు ఒకటి వేసుకునే పని అయితే హెమ్మింగ్ వేసుకోవచ్చు, లేదా అక్కడైనా స్టిచ్ వేసేసుకోవచ్చు. ఫ్రంట్కి బ్యాక్కి లోతు తీయటం కొంచెం మెడ డౌన్ చేసుకోవటం అనేది ఉంటుంది కాబట్టి ఇలా బ్యాక్ ఫ్రంట్ ఇలా ఓపెన్ చేసేసి నేను లైట్గా ఫ్రంట్ అనేది ఇట్లా ఒక్క పావు ఇంచ్ ఇలా మెడ అనేది కొంచెం కట్ చేసుకుంటున్నాను. అలాగే ఫ్రంట్ లైట్గా ఒక్క పావు ఇంచ్ అంతా వీళ్ళకి కూడా డౌన్ చేయాలి. ఫ్రంట్ లోతు తీస్తున్నాను, లైట్గా ఒక పావు ఇంచ్ సరిపోతుంది. మనకిలాగా క్రాస్ కట్ బ్లౌజులాగా హాఫ్ ఇంచ్ అనేది వీళ్ళకి అంతా ఎక్కువైపోతుంది, ఒక పావు ఇంచ్ అనేది సరిపోతుంది. ఇలా ఓపెన్ చేసి ఫ్రంట్కు మాత్రం ఈ ఒక్క చేంజ్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత మనం కుట్టుకునేటప్పుడు మాత్రం ఇట్లా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడే కట్ చేయకండి, ఇక్కడ మడిచిపెట్టి కుట్టుకోవాలి కదా, అది మడిచిపెట్టి కుట్టుకున్న తర్వాత కట్ చేస్తే మనకి ఎక్కువ పని ఉండకుండా సింపుల్గా పని అయిపోతుంది. ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం ఎక్స్ట్రా పీసు, మళ్ళీ హ్యాండ్స్ ఇప్పుడు కట్ చేసుకోవాలి మనం. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేసుకోవటం కోసం ఎడ్జెస్ అనేవి ఫస్ట్ సమానంగా పెట్టుకోండి.
నేను ఇస్తానుగా. అది కాదక్క, నువ్వు ఉండు. నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు దివ్య, పెంచితే కోపం తప్పించుకో.
ఈ హ్యాండ్స్కి కూడా మనం హెమ్మింగ్ చేయాల్సిన పని లేదు, కుట్టే వేసేసుకుంటే సరిపోతుంది. దానికోసం ఒక 30 ఇంచ్ లెంత్ ఉండేలాగా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇది గట్టి అంచు వైపు తీస్తున్నాను కాబట్టి నేను ఒక 30 ఇంచు తీసుకుంటున్నాను. అదే నార్మల్గా మీరు గట్టి అంచు వైపు కాకుండా వేరే వైపు తీస్తున్నట్లయితే ఒక 1 ఇంచ్ అనేది ఈ ఖర్చు కింద పట్టీ కోసం ఒక 1 ఇంచ్ అలా వదులుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే 2 మడతలు వేయాల్సి వస్తుంది కదా, అందుకని ఇలా గట్టి అంచు ఉంటే ఒక్క మడత వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇలా వేసుకున్న తర్వాత ఫస్ట్ హ్యాండ్ ఇలా పెట్టేసుకొని ఫస్ట్ లూజ్ చూసుకోండి. లూజ్ ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్క్ చేసుకొని ఖర్చుకు కూడా ఒక మార్క్ చేసుకోండి. ఆ తర్వాత ఇవి రెండు ఇలా పట్టుకొని కొంచెం లాగినట్టుగా పట్టుకోండి. ఈ హైట్ అనేది ఇక్కడికి ఉంది, అక్కడికి ఒక మార్క్ చేసుకోండి. ఖర్చు కోసం మరొక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక వేలు, ఆ తర్వాత ఇక్కడ ఒక వేలు పట్టుకొని ఇక్కడికి ఇలా ఒక వేలు పట్టుకొని ఇట్లా గట్టిగా లాగినట్లుగా పట్టుకుంటే మనకి యాజ్ it is hand ఎలా ఉందో అలాగనేది మార్కింగ్ వచ్చేస్తుంది. మీకు ఇలా మార్క్ చేసుకోవటం ఏమన్నా ఇబ్బందిగా ఉంటే ఈ మార్కింగ్ వీల్తోటి ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇలా కానీ మార్క్ చేసినట్లయితే ఈ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా పట్టుకొని నెమ్మదిగా ఆ కుట్టులోని ఇలా కొంచెం కొంచెం మార్క్ చేసుకుంటూ పోతే ఈ మార్కింగ్ అనేది ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలాగా ఇదిగో చూడండి కనిపిస్తుందా, ఇలా గీతలా పడిపోతుంది. ఫస్ట్ ఇదైతే మార్క్ చేసుకోండి. తరువాత దీనికి మళ్ళీ మనకి ఖర్చు కావాలి కదా, దానికోసం పైకి మరొక హాఫ్ ఇంచ్ అనేది ఇలాగా మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనకి హ్యాండ్ ఎలా ఉందో అలాగా ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది అనేది కట్ చేసేసుకోండి. మనం ఇప్పుడు వీళ్ళకి కూడా హ్యాండ్స్కి లోతు అనేది తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక చిన్న టక్స్ ఇచ్చుకోండి. ఆ తర్వాత లోతు తీయటం కోసం ఇలా హ్యాండ్ అనేది ఓపెన్ చేసేసుకొని లైట్గా ఒక పావించు లేదా ఒక హాఫ్ ఇంచు అంతే, అంతకుమించి ఎక్కువ తీయకూడదు. మనం మామూలుగా అయితే క్రాస్ కట్ బ్లౌజులకి 30 ఇంచు అలా తీసుకోవాల్సి వస్తుంది, వీళ్ళకి అంత అవసరం లేదు. ఇక్కడ ఖర్చు కోసం ఇలా ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం ఇందులో తీసుకోవాల్సింది ఉక్స్ పట్టి, కాజా పట్టి ఒకటి, నెక్ పీసులు ఒకటి, ఇంకంతే. ఇంక మనకి ఎక్స్ట్రా పీసులు ఏమీ అవసరం లేదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఏమైనా మీకు యూజ్ అవుతున్నా సరే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ వీడియోలు చేస్తూ ఉంటాను. అందుకని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you. Thank you for all.